హలో అండి, నేను ఈరోజు జొన్న రొట్టె ఈజీగా ఎలా చేసుకోవాలో వివరంగా చెప్తాను. అన్నీ క్లియర్గా చూసి నేర్చుకోండి. ముందు త్రీ ఫోర్త్ కప్ వాటర్ తీసుకొని ఒక బౌల్లో వేసుకొని వేడి చేసుకోండి. బాగా మరగాలండి వాటరు, చాలాసేపు మరగాలి. ఫుల్ బాగా మరిగిన తర్వాత ఒక కప్పు జొన్నపిండి తీసుకొని ఒక మిక్సింగ్ బౌల్లో వేసుకోండి. ఒక కప్పు జొన్నపిండి మిక్సింగ్ బౌల్లో వేసుకున్నాను నేను. ఇప్పుడు నీళ్ళు మరుగుతున్నాయండి. హై ఫ్లేమ్లో పెట్టుకుంటే త్వరగా మరుగుతాయి. ఇంత లోపల మనం అన్నీ రెడీ చేసుకుందాము. క్లాత్ తీసుకొని మీరు వేడి నీళ్ళు ఇంకా కొద్దిగా మరగాలండి నీళ్ళు. ఇంకొక ఒక నిమిషం తర్వాత మనం పిండిలో నీళ్ళు వేసుకొని ఒక స్పూన్ ద్వారా కలుపుకుందాం. నీళ్ళు చాలా వేడిగా ఉంటాయి కదా, నీళ్ళు చాలా మరిగాయి కాబట్టి ఒక స్పూన్ తీసుకొని కొంచెం కొంచెం నీళ్ళు పోసుకుంటూ మెల్లగా కలపాలండి. ఇప్పుడు నేను నీళ్ళు బాయిల్ అయిపోయాయండి. నేను ఇప్పుడు నీళ్ళు తీసుకొని మెల్లమెల్లగా స్పూన్ తీసుకొని కలుపుతాను. అన్నీ ఒకటేసారి పోసుకోకూడదండి, ఒక్కొక్కసారి నీళ్ళు ఎక్కువ నేను మెజర్ చేసి తీసుకున్నా కూడా కొద్ది కొద్దిగా కలుపుకుంటే పిండి బాగా కలుస్తుంది. అన్నీ నీళ్ళు పోసేసి చక్కగా కలుపుకోవాలండి. ఇప్పుడు నేను స్పూన్ తీసేసి కొంచెం చేయితో చక్కగా పిండి కలుపుతానండి. కొంచెం వేడిగా ఉంటుంది పిండి, వేడి నీళ్ళు పోసాం కదా, జాగ్రత్తగా కలపండి. కాసేపు వెయిట్ చేసైనా ఒక రెండు నిమిషాలు వెయిట్ చేసి అయినా కలుపుకోవచ్చు. ఇందులో నేను ఉప్పు కానీ నూనె కానీ ఏమీ యాడ్ చేయలేదండి.
బ్లడ్ ప్రెషర్ ఉన్న వాళ్ళకి, షుగర్ ఉన్న వాళ్ళకి ఇది జొన్న రొట్టె చాలా మంచిదండి. మీరు దాల్ చేసుకున్న, కర్రీస్ చేసుకున్న జొన్న రొట్టెలోకి చాలా బాగుంటాయండి. మీరు ఇదే విధంగా సేమ్ ప్రొసీజర్ ఫాలో అయ్యి మీరు సజ్జలతోను కూడా చేసుకోవచ్చండి. బాజ్రా రోటీ కూడా సేమ్ వేలో చేసుకోవచ్చు. సేమ్ మెజర్మెంట్స్ యూస్ చేయొచ్చు. ఇప్పుడు నేను పిండి బాగా కలిపానండి. పిండిని నేను మూడు భాగాలుగా చేస్తాను. మూడు బాల్స్గా చేశాను నేను. ఒక్క కప్పు జొన్న పిండితో మూడు జొన్న రొట్టెలు చేసుకోవచ్చండి. చక్కగా పిండి చేయితో మనం ఒత్తుకోవాలండి. ఎంత బాగా పిండి మనం కలుపుకుంటే అంత బాగా రొట్టె వస్తుంది, విరిగిపోకుండా వస్తుందన్నమాట. ఇప్పుడు ఒక గిన్నెలో నీళ్ళు తీసుకోవాలండి. నీళ్ళు తీసుకొని దాంట్లో చిన్న క్లాత్ వేసుకోండి. రొట్టె మనం కొట్టేసి వేసినప్పుడు పెనం మీద ఒకసారి తడిగుడ్డతో, తడి నీళ్ళతో తుడవాలండి రొట్టె మీద పొడిపిండి అంతా పోవడానికి. ఈ జొన్న రొట్టెకి చాలా పొడిపిండి అవసరం అవుతుందండి. పిండిని బాగా చక్కగా కలుపుకొని బాగా పిసకాలండి పిండిని. ఎంత చక్కగా పిసుక్కుంటే అంత బాగా వస్తుంది. నేను పొడిపిండి తీసుకున్నానండి ఒక ప్లేట్లో. రొట్టె కింద చక్కగా ఎక్కువ కొంచెం ఎక్కువగా పొడిపిండి వేసుకోవాలి. పెనం నేను వేడికి పెట్టానండి. స్టవ్ మీద ఆన్ చేసి పెట్టేశాను. మీడియం హైలో హైలో పెట్టేశాను. జొన్న రొట్టె ఎప్పుడు కొంచెం మీడియం హై ఫ్లేమ్లోనే కాల్చుకోవాలండి. మరీ హైలో పెట్టేస్తే మాడిపోతుంది కాబట్టి మీడియం హైలో పెట్టుకో. నేను ఇక్కడ ఐరన్ ప్యాన్ వాడానండి, ఇనుప పెనం వాడాను. ఇనుప పెనం వాడితే రొట్టెలు చక్కగా వస్తాయి.
ఇప్పుడు నేను పొడిపిండి వేసుకొని పైనుంచి కూడా పొడిపిండి అద్దుకొని, చేతికి పొడిపిండి అద్దుకొని, రొ పిండి చేతికి అతుక్కుంటుందండి పొడిపిండి లేకపోతే. సో చేతికి పొడిపిండి రాసుకుంటూ రొట్టె కొట్టుకోవాలండి. రొట్టె బాగా తిరగాలంటే కింద పొడిపిండి చక్కగా ఉండాలి. నేను పొడిపిండిని సెంటర్లోకి అంటున్నాను చూడండి, ఇంకొద్దిగా పొడిపిండి వేసుకుంటున్నాను. రొట్టె కింద ఎప్పుడు పొడిపిండి ఉండాలన్నమాట, రొట్టె ఈజీగా తిరగడానికి. కొట్టేటప్పుడు ఇట్లా తిప్పుకుంటూ కొట్టాలన్నమాట, మెల్లగా తిప్పుకుంటూ, అప్పుడు రౌండ్గా వస్తుంది రొట్టె. ఒక్కొక్కసారి అండి ఇరి పెరిగిపోతుంది తీసి వేసేటప్పుడు. ఇప్పుడు చూడండి నాకు కొద్దిగా విరిగిపోయింది. I think కొద్దిగా సాఫ్ట్ అయింది పిండి. నేను ఆల్రెడీ దాని కింద పొడిపిండి వేశాను కదా, సో ఇప్పుడు బాగా వస్తుంది రొట్టె. నేను మళ్ళీ చేస్తున్నాను. ఒకవేళ పిండి కొంచెం మెత్తగా అయిందనుకోండి, రొట్టె కొట్టడానికి రాకపో కొంచెం ఇంకా కొద్దిగా పొడిపిండి కలుపుకొని మరీ రొట్టె చేస్తే వచ్చేస్తుందండి. నేను కింద పొడి పీట మీద పొడిపిండి వేసుకొని రొట్టె కొట్టడం స్టార్ట్ చేశాను. తిప్పుకుంటూ రొట్టె తిప్పుకుంటూ కొట్టుకోవాలండి. ఇప్పుడు రొట్టె పైకి లేపి పిండినంతా సెంటర్లో కనాలి. మళ్ళీ పిండి దానిపైన రొట్టె పెట్టుకొని మళ్ళీ చేతికి కూడా కొంచెం పొడిపిండి రాసుకుంటూ ఉండాలి. అప్పుడే రొట్టె పిండి చేతికి అతుక్కోకుండా బాగా వస్తుంది. ఇప్పుడు రొట్టె రెడీ అయిపోయిందండి. ఇప్పుడు మెల్లగా చేతిలోకి తీసుకొని పెనం మీద వేసేయాలి. ఇప్పుడు నీళ్ళు తీసుకొని గుడ్డతో అలా తుడవాలండి. రొట్టె పైన నీళ్ళతో తుడవాలి. సో పొడిపిండి అంతా పోతుందన్నమాట. ఇప్పుడు కొంచెం తడ ఆరనివ్వాలి. తడ ఆరాక తిప్పి వేయాలన్నమాట. ఇప్పుడు రొట్టె తిప్పి వేస్తున్నానండి నేను.
నీళ్ళ తడి ఆరాలండి కొద్దిసేపు, వెంటనే తిప్పకూడదు. ఇప్పుడు ఈ సైడ్ తిప్పాం కదండి, ఈ సైడ్లో కాలడానికి చాలా టైం పడుతుంది. ఈ లోపల ఇంకో రొట్టె మనం రెడీ చేసుకోవచ్చు. పిండి కొంచెం మెత్తగా ఉంది కాబట్టి కొంచెం పొడి పిండి యాడ్ చేసుకున్నాను నేను. పొడి పిండి యాడ్ చేసుకొని చక్కగా కలుపుతున్నానండి. బాగా మర్దన చేసుకోవాలండి పిండి. మరీ హార్డ్గా ఉన్న రొట్టె కొట్టడం మన చెయ్యి నొప్పి వస్తుందండి. సో మరీ హార్డ్గా ఉండకూడదు పిండి, మరీ లూజ్గా ఉండకూడదు. కరెక్ట్గా త్రీ ఫోర్ కప్ వాటర్ మీరు వేసుకుంటే ఒక కప్పుకి కరెక్ట్గా సరిపోతుంది. ఒకవేళ కొంచెం సాఫ్ట్గా అనిపిస్తే కొంచెం పొడిపిండి కలుపుకొని చేయండి. సాఫ్ట్గా ఉంటే కొట్టడానికి ఈజీ అండి, చేయి నొప్పెట్టకుండా మనం తట్టవచ్చు అన్నమాట రొట్టెని. ఓ పక్క రొట్టెని చూసుకుంటూ రెండు వైపులా మంచిగా కాల్చుకోవాలండి. ఈ రొట్టె టైం పడుతుంది కాబట్టి కాలడానికి ఇంకొక రొట్టె మనము సిద్ధం చేసుకోవచ్చు. రొట్టె పైకి లేపి పిండిని సెంటర్లో కనుక్కోవాలి. పిండి చేతికి తీసుకోవాలండి. చేతికి చేతికి వట్టి మన పొడి పిండి రాసుకోవాలి. రొట్టె తిప్పుకుంటూ కొడుతున్నాను చూడండి నేను. ఆ విధంగా చేసుకుంటే మీకు ఈజీగా వస్తుందండి. ఈ రొట్టెకి కొంచెం ఎక్కువ టైమే పడుతుంది. జొన్న రొట్టె కాలడానికి కొంచెం టైం ఎక్కువ తీసుకుంటుందండి. మనం చపాతీ అంటే కొంచెం తొందరగా కాలిపోతుంది, కానీ జొన్న రొట్టె కొంచెం ఎక్కువసేపు పడుతుందండి. మనం ఓపికగా చేసుకుంటే చక్కగా వస్తాయండి రొట్టెలు. ఈ రొట్టె ఆల్మోస్ట్ రెడీ అయిపోయిందండి. రొట్టె కాలిపోయింది.
ఇప్పుడు ఇంకో రొట్టె కూడా మెల్లగా చేతి మీదకి తీసుకొని అలా వేసేయాలండి. చాలా సున్నితంగా దాన్ని ఎక్కువ గట్టిగా పట్టుకొని లాగకుండా సున్నితంగా చేతి మీదకి తీసుకొని పెనం మీద వేయాలండి. నేను నీళ్ళ గుడ్డతోని నీళ్ళతోని తుడు తుడుస్తున్నాను రొట్టె పైన పొడిపిండిని. కొంచెం తడి ఆరనిద్దాము. కొంచెం పొడిపిండి కలుపుకుంటున్నానండి ఇంకో రొట్టెకి. ఇప్పుడు మనం తిప్పి వేయచ్చండి రొట్టెని. ఇంకో రొట్టె సిద్ధం చేసుకుందాం. ఇప్పుడు పిండి బాగా కలుపుకొని చక్కగా మర్దన చేసుకొని ఎంత బాగా కలుపుకుంటే రొట్టె విరిగిపోకుండా అంత బాగా వస్తుందన్నమాట. పొడిపిండి వేసుకుంటున్నానండి. ఈ రొట్టె కొట్టే లోపల ఇంకో రొట్టె అది కాలుతుందండి. రొట్టె పైకి లేపుకొని పిండిని బట్టి మన పొడి పిండిని సెంటర్లో కనుక్కోవాలండి. ఈ రొట్టె కొట్టడం కూడా రెడీ అయిపోయిందండి. ఇప్పుడు పెనం మీద రొట్టెని చక్కగా కాల్చుకుందాము. చూడండి అంత టైం పడుతుంది రొట్టె కాలడానికి. జొన్న రొట్టె చాలా టైం తీసుకుంటుంది, కానీ ఒంటికి చాలా మంచిదండి. రోజుకు ఒక్క మీలైనా మిల్లెట్స్ తినాలండి. ఈ వీడియో చూసినందుకు చాలా thanks అండి.